హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం టాలీవుడ్లో అల్లు అర్జున్ గారి విషయం రచ్చ గెలుస్తుందా లేదా అనేది ప్రస్తుతం ప్రతి ఒక్కరిలోని ఉత్కంఠ. అయితే ఆంక్షల నడుమ ఆయనకి ఇచ్చినటువంటి స్టే ఆర్ బెయిల్ ఏదైతే ఉందో అది ఎత్తేస్తారా, మళ్ళీ పోలీస్ స్టేషన్ ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుందా అన్న ఈ క్వశ్చన్ ప్రతి ఒక్కరిలోని కూడా ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. సో ఆ నేపథ్యంలో అల్లు అర్జున్ గారిని పోలీస్ స్టేషన్కి రమ్మంటం జరిగింది. సో అయితే ఇప్పుడు ఏం జరగబోతుందని మనతో మాట్లాడడానికి తెలంగాణ యూత్ ప్రెసిడెంట్ ఇమ్మడి సతీష్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడే వివరాలు ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. ప్రస్తుతం అల్లు అర్జున్ గారి టాపిక్ ఎలా అయిందంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలి అన్న ఈ సామెతనే మనం ఇప్పుడు చూసుకుంటాం. ప్రస్తుతం ఆయన రచ్చ గెలుస్తాడా లేదా అనే ఈ వార్తే ప్రతి ఒక్కరికి కూడా మైండ్లో ఉంది. బెయిల్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఒకవేళ చేస్తే ఏం చేస్తారు, ఎన్ని రోజులు పెడతారు, ఎలా ఉండబోతుంది అండ్ అది మీ మాటలో తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఈరోజు పోలీస్ స్టేషన్ రమ్మని చెప్పేసి అన్నారని న్యూస్ వచ్చింది. మామూలుగా లెవెన్ ఓ క్లాక్ అట్లా వెళ్ళి ఉంటారు. వెళ్తే మామూలుగా అడిగే ఉంటారు డిపార్ట్మెంటు వాళ్ళు, పోలీస్ స్టేషన్ వాళ్ళ వాళ్ళ పరిధి ప్రకారం వాళ్ళు అడిగే క్వశ్చన్స్, మీరు కావాల్సుకునే మీరు రోడ్ షో ద్వారా వెళ్ళారా, లేదంటే ఇంకా మీకు మీరు తెలిసినా కూడా మీరు అక్కడ ఉండాలని ఉన్నారా, ఎందుకు ఇలా చేస్తున్నారు, నిజంగా ఇవన్నీ వాళ్ళ విచారణలో వాళ్ళు కెమెరాలు పెట్టి వాళ్ళు విచారణ చేసి అడుగుతూ ఉంటారు. ఇంకేమన్నా విషయాలు వస్తాయి కావచ్చు, ఇంకేమైనా రాబడతారు కావచ్చు, డిపార్ట్మెంట్ వాళ్ళు కదా, ఇంకేమైనా వీళ్ళ దగ్గర నుంచి ఈయన దగ్గర నుంచి ఇంకేమైనా నిజాలు చెప్పంగా చెప్పంగా ఇప్పటికీ ఒక దాదాపు ఎనిమిది తొమ్మిది అబద్ధాలు చెప్పాడు కదా, ఇంకేమైనా నిజాలు బయటికి వస్తాయి, ఇంకేమైనా దాని గురించి వాళ్ళకు కావాల్సిన సమాచారం మొత్తం రాబట్టుకోవడం కోసం విచారణ రమ్మంటారు ఇట్లా.
కానీ ఆ సినిమా తర్వాత, సంధ్యా థియేటర్ ఘటన తర్వాత ఎప్పుడైతే అల్లు అర్జున్ గారు రిప్లైగా, I mean Revanth Reddy గారు మాట్లాడిన దానికి ఆన్సర్గా చెప్తూ ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టారో అప్పుడు మరింత ట్రోల్స్కి గురయ్యి మరింత విమర్శలు కూడా ఎక్కువయ్యాయని చెప్పుకోవాలి. అయితే ఒక్కసారి సారీ చెప్పడానికి ఆయనకి లేదా, ఈగో ఎందుకు అడ్డం వస్తుంది, యాటిట్యూడ్ ఎందుకు అడ్డం వస్తుంది అన్న ఈ వార్తలు కూడా మనకు వినిపిస్తున్నాయి. అసలు యాక్చువల్గా ఆయన చాలా మంచి పర్సన్ అని మనం వింటాం కదా, సో అసలు ప్రాబ్లం ఎక్కడ వస్తుందండి?
అవును, నేను కూడా విన్నాను. ఆయన వ్యక్తిగతంగా కొంచెం మంచి పర్సన్, మంచి వ్యక్తి అని ఇలా అని కాదు, కానీ పాపం అతను ఎవరు డైవర్ట్ చేస్తున్నారో మరి ఆయన తెలిసి చేస్తాడా తెలియక చేస్తాడా, ఇంకెవరు సలహా తీసుకొని చేస్తుండో అర్థమవుతులే, కానీ ఆయన చేసే ప్రతి పని రాంగ్ అయిపోతుంది. సో అది ఏ లుక్లో చేస్తుండో ఏమనుకో ఎక్స్పెక్టేషన్ చేస్తుండో అర్థం కాదు, కానీ ఈ మధ్య ఏ పని చేసినా రాంగ్ అవుతుంది. సరే ఆయన టైం బాగాలేనట్టుంది, శాస్త్రికి చూపించుకుంటే ఏమన్నా సెట్ అవుతుంది ఈ ఈయన ప్రవర్తన కొంచెం మారాలంటే. కాకపోతే నేను ముందు నుండి చెప్తున్నా, ఇది ఇప్పుడు ప్రజల చేతిలోకి వెళ్ళిపోయింది, ప్రజల తీర్పు వాళ్ళు ఎలా తీర్పిస్తే అలా అయిపోయేటట్టు ఉంది. ఇప్పుడు ప్రతి వాళ్ళు సంబంధం లేని వ్యక్తులు కూడా ఇందులో చూస్తున్నాం, ప్రొఫెసర్స్ ప్రొఫెసర్స్ కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ పొలిటికల్ కానీ, ఈరోజు సీతక్క కూడా మాట్లాడడం జరిగింది.
విమర్శించే స్థాయికి వచ్చారు, మాట్లాడడం
ప్రతి వాళ్ళు కూడా దాని మీద చాలా విమర్శల వర్షం కురిపించే పరిస్థితి వచ్చింది. ఈ పుష్ప టూ సినిమా గురించి, సంధ్య థియేటర్ గురించి ప్రతి వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళడం, మానవ దృక్పథం చూడడం, ఇప్పుడు చాలా వాంటెడ్గా అదే విషయం తెరకెక్కుతుంది. ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి వీళ్ళ ఫ్యామిలీ ఫస్ట్ నుండి కూడా మేమే కేర్ తీసుకుంటాం, మేమే చూసుకుంటాం అని చెప్పి చెప్తే ఇంత సమస్య కాపు. ఇప్పుడు చెప్పాను నేను మొన్న, అందుకే ఫస్ట్ నుండి మీకు అదే చెప్తున్నా. ప్రజల చేత మీరు మొన్న అడిగారు సారీ చెప్తే సరిపోద్దా అని. ఇప్పుడు సారీ చెప్పినా కూడా సద్దుమయ్యే పరిస్థితి కాదు. ఎందుకంటే ప్రజలంతా అలా అలా చేతులకు వెళ్ళిపోయింది. చెప్తున్నా కదా మొన్న, ఎదురుగా ఉంటే కొట్టే పరిస్థితే అల్లు అర్జున్ని, అలా అయిపోయాడు.
రీసెంట్గా జేఏసీ దాడులు చేయటం అనేది ఒకంత బాధాకరమే. ఎందుకంటే కోర్టులో కేసు నడుస్తుంది, ఒక పక్కన విమర్శలు తారాస్థాయికి చేరిన తర్వాత జేఏసీ నాయకులు అల్లు అర్జున్ గారి ఇంటికి వచ్చి దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఎందుకు చేశారంటే దీన్ని మనము ఈ తెల ఈ తెలంగాణ లాంగ్వేజ్లో దీనికి ఒక మోటు సామెత లెక్క ఉంటుంది.
అసలు కరెక్టేనా?
దీన్ని మనం పుండు మీద కారం చల్లినట్టు. అసలే నొప్పితోని బాధపడుతున్న ఇబ్బందిగా ఉంటే మళ్ళీ కారం చల్లితే ఎలా మంటలు వేస్తుందో అలా అయిపోయి స్టూడెంట్ అలా చేశారు. నువ్వు చేసిన తప్పే పెద్ద, చాలా పెద్ద తప్పు ఆడ. నీ వల్ల ఒక మహిళ చనిపోవడము, ఇంకో అబ్బాయి చావు బతుకు మధ్య ఉండే చాలా పెద్ద తప్పు. అది సమర్థించుకోకుండా, అది సాల్వ్ చేసుకోకుండా మళ్ళీ కొత్తగా నువ్వు ఏదో ప్రెస్ మీట్ పెట్టి ప్రజలను రెచ్చగొట్టేలాగా, నేను ఏదో చేద్దాం అనుకుంటే నన్ను ఎవరు సపోర్ట్ చేస్తలేరు, నన్ను గవర్నమెంట్ ఇలా చేస్తుంది, లేకపోతే నాకు ఇలా నా గురించి బ్యాడ్గా ఇస్తున్నారు, ఎవరు చెప్పలేదు కదా నీ గురించి, నువ్వే చెప్పుకుంటున్నావు కదా.
అయితే
అందుకని దా దాని గురించి అది దృష్టిలో పెట్టుకొని చేసిన తప్పును మళ్ళీ మళ్ళీ ఇంకా పెద్ద తప్పు చేస్తున్నావా అని ఆగ్రహం వ్యక్తం చేసి స్టూడెంట్స్ రంగంలో దిగడం జరిగింది.
అయితే జేఏసీ నాయకులు ఇంటిపై దాడి చేసిన ఘటన తప్పు ఒప్పు అన్న విషయం మీ మాటల్లో క్లారిటీ వచ్చిన తర్వాత పక్కన పెడితే, అయితే అక్కడ దాడి చేసింది కాంగ్రెస్ నాయకులే అన్న విమర్శ ఉంది, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దీన్ని ఇంకో రకం కూడా చూస్తున్నది ఈ మధ్య వస్తుంది.
అందుకే అంటే కేవలం మొన్నటి వరకు ఒక క్వశ్చన్ మార్క్లో ఉన్నారు, కేవలం రేవంత్ రెడ్డి గారి పేరు పలకకపోవడం వల్లే ఇంత చర్చ లేకపోతే ఇంత వివాదం నడుస్తూ ఉంది. అయితే ఈ దాడిలో కాంగ్రెస్ నాయకులు ఉన్నారు అన్నది తెలిసిన తర్వాత ఇది కేవలం టార్గెట్ అల్లు అర్జున్ అన్నట్టుగా నడుస్తుంది అన్న మాటలో వాస్తవం ఎంత?
సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ అల్లు అర్జున్ అనే వ్యక్తి చాలా చిన్న చిన్న చిట్టెలక లెక్క. దీని మీద ఈ అల్లు అర్జున్ మీద రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ప్రయోగించేంత అవసరం లేదు. అసలు పిల్ల బచ్చ గారు ఈయన లెక్కనే తీసుకోడు. ఆయన రాష్ట్ర ఒక సీఎం, రాష్ట్రంలో ఎన్నో అనేక రకాల సమస్యలు, బాధలు, ఇబ్బందులు, ఎన్నో పనులు ఉంటాయి. ఈయన టార్గెట్ చేసుకో అవసరం లేదు. టార్గెట్ చేసుకొని మనసులో పెట్టి ఇంటి మీద దాడి చేయాల్సిన అవసరమే లేదు. అని ఒక రాష్ట్ర అసలు మీరు అందరూ ఏమనుకుంటున్నారు? సరే ఇప్పుడు పేరుకి ఏదో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అంటారు, కానీ ఒక మన మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన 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 ఇంతమంది ప్రజలు ఓట్లేసి గెలిపించి ఆయన అక్కడ ఎందుకో పెట్టి అక్కడ కూర్చోబెట్టిన వ్యక్తి, ఆయన తలుసుకుంటే ఏమైనా చేయగలుగుతాడు. కాకపోతే ఇది ఆ అసెంబ్లీలో మాట్లాడిన టాపికే కాదు.
అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడడం వల్ల దానికి క్లారిటీ ఇవ్వడం కోసమని ఇంతసేపు అంత forty minutes one hour time waste చేసుకొని, అదే అది అది ఒట్టి విషయం కాదు. అక్కడ మాట్లాడడం అంటే, అసెంబ్లీలో మాట్లాడడం అంటే చాలా అన్ని కెమెరాలు ఉంటాయి, చాలా వాల్యుబుల్ టైము అంతా కేటాయించుకుని గురించి మాట్లాడి చెప్పడం జరిగింది, క్లారిటీ ఇవ్వడం జరిగింది.
సో సో
దీన్ని అర్థం చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి ఇలాంటి ఈ యొక్క సంబంధం లేని లేదు. ఇందులో విషయం పబ్లిక్ సర్వీస్ చేయాలి, పబ్లిక్ సమాధానం చెప్పాలి కాబట్టి రేపు ప్రతి దానికి ఒక అధ్యక్ష వహించాలి కాబట్టి ఈ రాష్ట్రాన్ని మొత్తాన్ని ఆయన ఎలా సక్రమం చేయాలో ఆ సీట్లో కూర్చున్న వ్యక్తి కాబట్టి ఈ విషయంలో మాట్లాడుతున్నాడు. కానీ ఇంకా వేరే సంబంధం కాదు. ఒక ప్రాణం పోకపోతే ఇన్ని సంవత్సరాల నుంచి బెనిఫిట్స్ వేసుకున్నారు కదా, ఎప్పుడైనా సమస్య ఇబ్బంది జరిగిందా? ఏం కాలేదు. సమస్య లేకపోతే, ప్రాబ్లం జరగకపోతే ఏం కాదు. ఒక సమస్య ప్రాబ్లం తెర మీదకి వచ్చింది కాబట్టి దాని గురించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేయాలో, ఎలాంటి చర్య తీసుకోవాలో, ఇక మీద ఇలాంటి జరిగితే ఎలా ఉంటుందో అని దాని గురించి కొన్ని నియమ నిబంధనలు పెడుతుండు.
సో ఇప్పుడు ఆయన్ని జైలుకి పంపిస్తారా?
పంపించచ్చు, జైలుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
అంటే కాంగ్రెస్ నాయకుడిగా హింటిస్తున్నారా లేకపోతే?
నేను కాంగ్రెస్ నాయకున్నా, పబ్లిక్ కదా, నేను ఒక యూత్ లీడర్ని.
<laughs>
అంటే ఎందుకు చెప్తున్నా అంటే మనము పబ్లిక్ ఇప్పుడు జనాలు ఏం కోరుకుంటున్నారు, నైంటీ పర్సెంట్ జనాలు ఏం కోరుకుంటున్నారు, న్యాయం కోరుకుంటున్నారు. ఇలాంటి వ్యక్తి శిక్ష వేస్తే ఇంకోసారి ఇలాంటి ఎవరు చేయరు అనే ఉద్దేశంతో అంతే.
అంటే తప్పు చేస్తే
శిక్ష వేస్తే ఇంకొకసారి ఇలాంటిది జరగదు.
ఓకే
ఇప్పుడు అదంతా ఎందుకు? తీన్మార్ మల్లన్న మీరు టీవీ పెట్టండి, తీన్మార్ మల్లన్న బయట కాంగ్రెస్ పార్టీలో ఒక ఎమ్మెల్సీ పనిచేసిన వ్యక్తి ఎన్ని మాట్లాడతాను తెలుసా? నేను చూస్తూనే ఉన్నా, మీకు బుద్ధి ఉందా, మీరు ఎట్లా ఇచ్చేలాండి? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఈ ఒక రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి గారిని పట్టుకొని ఇష్టం ఉన్నాడు.
మినిస్టర్.
ఏమంటుండు, వాళ్ళ మనిషే కదా, కాంగ్రెస్ పార్టీ వ్యక్తి కదా, అయినా కూడా అంటుండు మీరు ముందు ఎందుకు ఇవ్వాలి, బెనిఫిట్స్ పర్మిషన్ ఎందుకు ఇవ్వాలి, ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఇప్పుడు మన సొంత మనుషులే అంటున్నారు బయట వాళ్ళ. కాబట్టి ప్రతి వాళ్ళు అంటారండి. దాని గురించి మనము ఏదో పార్టీకి సంబంధం కాదు, ఇక్కడ పబ్లిక్ ఇష్యూ అయింది. పబ్లిక్ ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు, ఈ వ్యక్తికి శిక్ష పడాలని కోరుకుంటున్నారు. ఇంతమంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కదా, చూస్తున్నారు కదా మీరు. నేను రోజు అదే నడుస్తుంది టాపిక్. నేను మొన్న చెప్పిన మీకు గుర్తుందా? ఇంకా పేదవాళ్ళు, లేని వాళ్ళు, చదువుకుని వాళ్ళు, సెల్ ఫోన్ లేని వాళ్ళు ఇంకెంత అగత్యం కదా. ఊర్లలో కెమెరాలు పట్టుకొని చూడండి, గ్రామాలలో పోండి, వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు. ఒక ప్రాణం పోయింది కదా, దాని గురించి మాట్లాడుతున్నారు. దానికి మీరు సంగ్రహించుకోవాలి, సమాధానం చెప్పుకోవాలి. రెచ్చగొట్టేలాగా జనాలను టెంప్టేషన్గా మాట్లాడితే జనాలు ఊరుకోరు కదా పబ్లిక్.
సో ఆయనకి తప్పు చేస్తే ఆయన చెప్పిన ఏదైతే ఎక్స్ప్లెనేషన్లో తప్పు దొరికితే హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ స్టేషన్లో పెడతారు.
ఆయన తప్పు చేసినట్టు న్యాయం, చట్టం న్యాయం తీర్పు ఇస్తే తప్పు చేసిన వాళ్ళకు శిక్ష ఖచ్చితంగా పడుతుంది.
కానీ కాంగ్రెస్లు తప్పు చేశారని నిరూపించడానికి ఇప్పుడు ఇదంతా చేస్తున్నారు.
కాంగ్రెస్ ఏం చేస్తలేదు అందులో. కాంగ్రెస్ ఏమి క్రియేట్ చేసిన ఏందల్లా చెప్పండి?
జే
ఆ ఫుటేజ్ వీడియోస్ ఉన్నాయి, వాళ్ళు బౌన్సర్ చేసిన కథలు ఉన్నాయి, జనాలు పబ్లిక్ తొక్కేసలాటలు ఉన్నారు, ఇవన్నీ ఇబ్బంది పెట్టేలాగా ఉంది. ఒక అంటే ఇప్పుడు మీకు మీరు కూడా మాట్లాడుతున్నారు, ఒక ఆమె నిండు ప్రాణం అక్కడ పోయిందని దాని గురించే వాళ్ళు అడుగుతున్నారు.
అయితే దాని గురించి మాట్లాడడానికి ఆయన ఒక్క మాట చెప్పుండొచ్చు, అల్లు అర్జున్ లాంటి పెద్ద హీరోలు పెద్ద మనసు చేసు ఎంతో మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు, పెద్ద మనసు చేసుకొని ముందుకొచ్చి ఆయనకి ఏం చేయాలని మాట్లాడుకోవాలి, లేకపోతే ఎవరి దగ్గరికన్నా వచ్చి సెటిల్మెంట్ చేసుకోవాలి అన్న ఆధారంలో మాట్లాడితే పర్లేదు. కానీ ఆయన ఫైర్ అయ్యారు.
ఎవరు?
ఆయన ఫైర్ అవ్వడానికి రీజన్ ఏంటి అంటే, మనం ప్రతిసారి అనుకుంటున్నాం ఆయన పేరు పలకకపోతే టార్గెట్ చేస్తాడా అని, కానీ మనసులో ఉంటుంది కదండి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టే చిన్న విషయాన్ని కూడా పెద్దగానే చూడాలి.
అల్లు అర్జున్ అల్లు అర్జున్ పేరు పలకపోతే సీఎం గారికి ఓట్లు నెక్స్ట్ పడయా? లేకపోతే సీఎం అలా సీట్లో కూర్చోడా? లేకపోతే వీళ్ళు ఏమైనా ఓట్లు వేస్తే ఆయన కూర్చోడా కూర్చున్నాడా? ఏం మాట్లాడుతున్నాడు?
కానీ టాపిక్ అది కాదు కదండి.
అది సంబంధమే లేదు. అందరూ రూమర్స్ కావాల్సుకున్న రూమర్స్ అంతా. రేవంత్ రెడ్డి గారి పేరు పలకరాలేదు అని సీఎం అని. మరి ఈయనకేమవుతుంది? బన్నీ అంత స్పీచ్ ఇస్తే అన్నీ మాట్లాడతారు కదా, మరి మందాగి పోయినప్పుడు నా ఆ నాలుగే తిరిగాక మందాగి పోయిండా?
ఆ మిస్టేకే కదా.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని గౌరవించుకోవాలి కదా, గౌరవించుకొని మాట్లాడాలి కదా.
కానీ ఆ చిన్న మిస్టేకే కేటీఆర్ గారికి బ్రహ్మాస్త్రం అంట నేను.
ఇదంతా ఇదంతా మళ్ళీ
ఎందుకు? కేవలం నీ పేరు కూడా తెలియనటువంటి హీరో అన్న అక్కడే కదా, అది పెద్ద బ్రహ్మాస్త్రమే కదా ఆపోజిషన్కి.
అంటే దీన్ని ఇప్పుడు రెచ్చగొట్టింది ఎవరు? దీన్ని రెచ్చగొట్టి ఇంత ఇంతగా చేసింది ఎవరు?
టాపిక్ అదే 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 కదా సార్. ఇప్పుడు అల్లు అర్జున్ గారిని టార్గెట్ చేయడానికి పెద్ద హీరోనా చిన్న హీరోనా అని కంపేర్ చేసి ఎవరైనా లోపలయ్యాలి అన్న పాయింట్ దొరికితేనే కదండి. ఇప్పుడు నా మనోభావాలు దెబ్బతిన్నాయని సీఎం గారు చెప్పలేరు. అలా చెప్పితే ఆయన ముఖ్యమంత్రి కాదు. కాబట్టి చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇది పది సంవత్సరాలు కాదు, వంద సంవత్సరాలు పోయినా ఇదే డైలాగ్ వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఇట్లానే జరుగుతాయంట నేను.
మీరు చెప్పినట్టు దీన్ని రెచ్చగొట్టి ఇదంతా ఇష్యూ చేసింది. మరి ఒకవేళ మీరు చెప్పినట్టయితే కేటీఆర్ గారు కావాలి. కేటీఆర్ గారు సపరేట్ ఊకోక ఆయన ఆయన సపరేట్గా ఊకోక ఉన్నట్టు ఊకోక చూడండి ఆ పేరు పలక రాకపోతే అరెస్ట్ చేయిస్తారా అని మళ్ళీ తీసుకొచ్చేది.
కేటీఆర్ ఆల్రెడీ ఈ కార్ రేసింగ్.
అని వాళ్ళకి ఏదో ఒకటి దుకాణం ఏదో ఒకటి పెట్టుకోవాలి, ఏదో ఒక మాట అనాలి. ఇప్పుడు వాళ్ళ అనే మాట వాళ్ళ వాళ్ళ వల్ల అనవసరంగా అల్లు అర్జున్ గారు అనవసరంగా అయిపోతుండు. కాబట్టి మనం ఇప్పుడు మనం పబ్లిక్కి వెళ్తే అందరితో ఎట్లా ఉండాలో అట్లా ఉండాలి. ఇప్పటికి కూడా దానికి సంబంధించిన వ్యక్తులతో కూర్చొని మాట్లాడుకొని ఈ తప్పును ఎలా ఈ జరిగిన పొరపాటును ఎలా సర్ది చేసుకోవాలని కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది. దాన్ని ఇంకా రెచ్చగొట్టుకుంటూ పోతుంటే పబ్లిక్ ఊరుకుంటట్లేరు.
Okay sir, thank you so much Satish గారు. ఈ టాపిక్ గురించి మనం ఇంకోసారి క్లారిఫైగా మాట్లాడుకుందాం, డిబేట్లో డిబేట్లో మాట్లాడుకుందాం.
తప్పకుండా మాట్లాడదాం. ఇంకో రెండు మూడు రోజులు ఒక ఒక టూ త్రీ డేస్లో ఈ కథ అయితే ఎట్లా వస్తుంది.
ఓకే రైట్,
ఈ రెండు మూడు రోజులు ఖచ్చితంగా ఇది ఉంటుంది. ఇక ఏ మీ మీడియా వాళ్ళకి మంచి స్టప్ దొరుకుతుంది,
షూర్, తప్పకుండా అండి. Let's plan for debate, then అప్పుడు క్లియర్గా మాట్లాడదాం. మన వేరే నాయకులు కూడా ఉన్నారు, అప్పుడు క్లారిటీగా మాట్లాడదాం. సో ఇది వ్యూవర్స్ చూశారు కదా సతీష్ గారి వర్షన్ అయితే.
మంచి.
I mean తప్పు చేస్తే అల్లు అర్జున్ అయినా లేకపోతే ఎవరైనా కానీ ఒకటే అంటూ, అయితే ఆయన మనోభావాలు దెబ్బతిన్నాయంటూ చేసేంత చిన్న వ్యక్తి కాదు, ఒక ముఖ్యమంత్రి కాబట్టి ఆ స్థాయిలో పెద్ద హీరో అయినా చిన్న హీరో అయినా తప్పు చేస్తే జైలుకి వెళ్ళాల్సిందే అని ఖరాఖండిగా చెప్తున్నారు సార్. సో మీరేమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you, bye.